బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ వంగవీటి మోహన రంగాన్ని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ అన్నారు. గురువారం కలరా హాస్పిటల్ వద్ద రంగా డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా పశ్చిమ నియోజకవర్గం జనసేన పార్టీ నలభై ఏడవ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై రంగా చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కటింగ్ మరియు విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు పాటుపడిన వ్యక్తి వంగవీటి మోహన రంగా అని అన్నారు. ఈరోజు బెజవాడలో ఆయన పుట్టినరోజు కార్యక్రమాన్ని వాడవాడలా పండగ వాతావరణం తలపించిందని తెలిపారు. అటువంటి మహనీయుడు వంగవీటి మోహన్ రంగా అని, ఆయన చేసిన త్యాగాన్ని ప్రతి రాజకీయ నాయకుడు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఆయన భౌతికంగా మన మధ్య నుండి దూరమై ముప్పై ఐదు సంవత్సరాలు దాటినా అతని ఆశయాలు అందరి మధ్యలో ఉండబట్టే ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున వాడవాడలా ఆయన పుట్టినరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నలభై ఏడో డివిజన్ కమిటీ సభ్యులు మలపరెడ్డి అప్పారావు, కరణం దివాకర్, పొట్నూరి శంకర్, పడాల ప్రసాదు, అశోక్సం, మద్దాల సంగీత, రవి, సురేష్, చలపాక సురేష్, బంటుపిల్లి రాంబాబు, రమేష్ మరియు జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, రంగా అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని వంగవీటి మోహన రంగాకు నివాళులర్పించారు.
పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి వ్యక్తి, పేదల కోసం ప్రాణం ఇచ్చినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడు జయంతి సందర్భంగా ఈరోజు బెజవాడలో వాడవాడగా ఒక పండగ వాతావరణం అంటే ఆయన చేసిన త్యాగాన్ని మీ ప్రజలు, రాజకీయ నాయకులు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఆయన చనిపోయి ముప్పై ఐదు సంవత్సరాలు దాటినప్పటికి కూడా ఇంకా ఆయన పుట్టినరోజు, చనిపోయిన రోజు జయంతులు వర్ధంతులు చేసుకుంటున్నామంటే ఆ మనిషి ఊరిని ఆ త్యాగం వృధా అవ్వదు. వంగవీటి మోహన్ రంగా గారి స్ఫూర్తిని తీసుకోవాలి. రండి రండి. ఒక కులం కోసం కానీ, ఒక మతం కోసం కానీ, ఒక ప్రాంతం కోసం కానీ పనిచేయలేదు. ఆ వ్యక్తి ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కష్టాల్లో ఆయన అండగా ఉన్నాడు. అందుకని ఇంత ఆదరణ ఉంది వంగవీటి మోహన్ రంగా గారికి. ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి వంద జయంతి సందర్భంగా మరి అప్పారావు గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు పిల్లలకి బుక్స్ పంపిణీ కానివ్వండి, ఫ్రూట్స్ పంపిణీ కానివ్వండి, ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని శ్రీరామ్ గారిని, విజయలక్ష్మి గారిని, ఠాగూర్ గారిని అందరిని పిలిచి ఈ కార్యక్రమం చేయటం కొప్పిశెట్టి వెంకటేశ్వరరావు గారు కానీ పెద్దలందరూ కూడా చాలా మంది ఉన్నారు, సత్యనారాయణ గారు అందరూ, శివప్రసాద్ గారు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. గణేష్ అన్నారా వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ యువత అందరూ కూడా రంగా గారిని స్ఫూర్తిని తీసుకోవాలి. వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాన్ని ఎవరి ద్వారా నెరవేరుస్తుందంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు. ఆ వంగవీటి మోహన్ రంగా గారి స్ఫూర్తిని తీసుకెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము పనిచేయటం, ఈ కూటమి విజయానికి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇచ్చిన స్ఫూర్తిని మనం అందరం కూడా తీసుకెళ్ళాలి.
కూటమి టీడీపీ కానీ బీజేపీ కానీ జనసేన కూడా కలిసికట్టుగా మా కార్యకర్తలు నాయకులు కలిసికట్టుగా పనిచేయడం చాలా సంతోషం. శ్రీరామ్ గారు కూడా అన్ని ప్రోగ్రాల్లో కూడా పశ్చిమ నియోజకవర్గంలో పాల్గొనటం, శ్రీరామ్ గారు మరి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న ఉండి అన్ని కార్యక్రమాలు కూడా పాల్గొనటం ఆయన కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ రానున్న రోజుల్లో శ్రీరామ్ గారు కూడా మంచి స్థాయికి వెళ్ళాలి. రంగా గారి స్ఫూర్తిని మేము తీసుకెళ్తాం, రంగా గారి ఆశయాన్ని కూడా మేము బలంగా తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అప్పారావు గారికి, పెద్దలకి, కొప్పిశెట్టి వెంకటేశ్వరరావు గారికి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నలభై ఏడో డివిజను జనసేన పార్టీ వీర మహిళని. నా పేరు మద్దాల సంగీత. రంగా గారి జయంతి డెబ్బై ఏడవ జయంతి మేము జయప్రదంగా జరుపుకున్నాము. పిల్లలకు పుస్తకాల పంపిణీ కానీ, పెన్నులు కానీ, కేక్ కటింగ్ కానీ బాగా జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి మీడియా మిత్రులు వచ్చారు. అమ్మిశెట్టి వాసు గారు, మల్లెపి విజయలక్ష్మి గారు, అడ్డూరి శ్రీరాము గారు, చంద్రపూడి సత్యనారాయణ గారు, మల్లెపి విజయలక్ష్మి గారు అందరూ వచ్చారు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము జయప్రదంగా జరుపుకున్నాము ఈ డెబ్బై ఏడవ జయంతి రంగా గారిది. మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో అవి రంగా గారి ఫాలో అయ్యి పవన్ కళ్యాణ్ గారు మాకు తెలియచేస్తూ మా మా ఆయన ఆశయాల్ని ఎప్పుడూ మేము గుర్తు చేసుకుంటూ ఉంటాము. మనుగడ ఉన్నంత కాలము ఆయన ఆశయాలు ఎనీ టైము ఉంటాయి. ఎప్పటికీ ఆయన జయంతి మేము మర్చిపోలేంది. తప్పకుండా మేము బాగా జరుపుకున్నాము. చాలా అందరూ ఆనందంగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, బాగా అందరూ పాల్గొన్నారు. పిల్లల వాళ్ళు కూడా బాగా హ్యాపీగా కేకులు కానీ, బుక్స్ కానీ, పెన్నులు కానీ చాలా ఆనందంగా తీసుకెళ్లారు. మేము చాలా సంతోషిస్తున్నాము.
దివాకర్ అండి, పశ్చిమ నియోజకవర్గం జనసేన పార్టీ నలభై ఏడు డివిజన్ కమిటీ నుంచి ఈరోజు మన వంగవీటి మోహన్ రంగ గారు స్వర్గీయ కీర్తిశేష వంగవీటి మోహన్ రంగ గారి డెబ్బై ఏడో జయంతిని మనకు డివిజన్ కమిటీలోని ప్రతి ఒక్కరూ కూడా కేక్ కటింగ్ చేసి పుస్తకాలు పంపిణీ కార్యక్రమాన్ని, ఆ యొక్క సేవా కార్యక్రమం ఏదో ఆ మహానుభావుని స్మరించుకుంటూ ఈ కార్యక్రమం ఈ రోజున గడిపోవడం చాలా సంతోషంగా ఉంది అందరికీ. ఈ జనసేన పార్టీ సిద్ధాంతాలే కావచ్చు, జనసేన పార్టీ నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్ గారి భావజాలమే కావచ్చు, ఒక విఎంఆర్ విఎంఆర్ రంగా గారి నుంచే భావజాలం పుట్టిందని చాలాసార్లు ప్రసంగాల్లో చెప్తూ చెప్తూ జనసేన పార్టీని బలంగా ఈ రోజున మనకు కూటమిలోని కానీ పైన భారతదేశంలో ఎన్డీఏ కూటమిలో గెలుపు కూడా ఎంతో ఎంతో కనుక ఉపయోగపడిన పవన్ కళ్యాణ్ గారిది ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ ఇంత స్వచ్ఛందంగా ఎంత శ్యామలంగా ఉండి రైతులు కూడా చాలా ఆనందకరంగా ఉన్నారంటే ఒక పవన్ కళ్యాణ్ గారితో సాధ్యమైంది. ఈరోజు గవర్నమెంట్ ఫామ్ చేయడం కూడా జనసేన పార్టీ చాలా కీలకంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ మరింత బలంగా ప్రజల్లోకి ముందుకెళ్లాలని ఆశించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి జయప్రదం చేయడానికి ఇచ్చేసిన పార్టీ పెద్దలు అమ్మిశెట్టి వాసు గారికి కానీ మీడియా మిత్రులకు కానీ ఈ విధంగా మీ ఈ విధంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.